నాకు తెలిసి ప్రపంచంలో ఏ హస్బెండ్ కూడా వాళ్ళ వైఫ్కి ఇంత గొప్పది గిఫ్ట్గా ఇచ్చుండడు. ఏందక్క అనుకుంటున్నారా? చేతికి కనిపిస్తున్నది కదా రంగులు రంగుల దారం. అదే ఇంట్లో పనికిరాని దారాలు కొన్ని ఉండే అనమాట, రంగులు రంగులువి. వాటన్నిటితోని నైట్ కూర్చొని ఇది చేసిండు. ఇది ఎందుకు చేసిండో నాకు అర్థం కాలే. చేసేటప్పుడు మార్నింగ్ నాకు ఇచ్చిండు అనమాట, నీకోసమే ప్రిపేర్ చేసిన అని. ఏదో ఒకటి నా కోసం ఇష్టంగా తయారు చేసి ఇచ్చినాడు కాబట్టి ఇది పాడైపోయే వరకు నా చేతికే ఉంచుకుందామని డిసైడ్ అయిపోయినా. గిఫ్ట్ ఇచ్చే కాస్ట్లా మనిషిని బట్టి ఉండదు, ఎంత ప్రేమతో ఇస్తున్నారు అనేదే ఇంపార్టెంట్ కదా. మీ హస్బెండ్ మీకు ఫస్ట్ ఏం గిఫ్ట్ చేసిరు? పెళ్లికి ముందైనా పెళ్లి తర్వాత అయినా గుర్తున్నాయా మీకు? నాకైతే అస్సలు అంటే అస్సలు గుర్తులేదు ఫస్ట్ గిఫ్ట్ నాకు ఏమి ఇచ్చిండో. పోనీ మీరేమి ఇచ్చిర్రు మీ హస్బెండ్ కి ఫస్ట్ గిఫ్ట్? కామెంట్ చేయండి. ఎంతమంది ఏమేమి ఇచ్చిరో చూద్దాం. నాకు తెలిసి మాక్సిమం వాచెస్ గిఫ్ట్ చేసి ఉంటారు మీ హస్బెండ్స్ కి అయితే. కన్ఫామ్ గా చెప్పట్లేదండి, జస్ట్ గెస్ చేస్తున్నా. ఈ మధ్య ఒక సాంగ్ ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది కదా, బాయ్ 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 లోరే. చి దరిద్రంగా ఉంది పాడితేనే. డాన్స్ ప్రాక్టీస్ చేసినా ఇంకా దరిద్రంగా ఉంది, అందుకే చేయడం మానేసిన. ముచ్చట్లన్నీ పక్కన పెట్టి వీడియోలోకి వచ్చేస్తే ఆల్రెడీ ఫస్ట్ నుంచి చూసిరు. ఒకటేమో కుర్తీ సెట్, ఒకటేమో ఫ్రాక్ మోడల్ అనమాట. ఈ రెడ్ కలర్ ఫ్రాక్ అయితే నాకు చాలా నచ్చింది. ట్రావెలింగ్ చేసేటప్పుడు వేసుకుంటే కంఫర్ట్ గా ఉంటుంది జర్నీ అంతా. ముందు చూసింది మల్టీ కలర్ కుర్తా సెట్, కాకపోతే దానికి దుపట్టా రాలేదు, కానీ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. ఈ రెండు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవి మీరు ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తా, ఆర్డర్ చేసుకోండి. బాయ్ అందరికీ.